సినిమా ఇండస్ట్రీలోకి నటుడిగా అడుగుపెట్టి తనదైన నటనతో ప్రేక్షకుల్ని అలరించిన ఇంకొక సీనియర్ మోస్ట్ నటుడిని కోల్పోయింది సినిమా ఇండస్ట్రీ. అది కూడా ప్రముఖ స్టార్ హీరో. మరి ఇంతకీ ఆయన ఎవరో కాదు, మనందరం మాట్లాడుకుంటున్న హీరో విజయకాంత్ గారు. గత కొన్నాళ్లుగా వయసు రీత్యా ఏర్పడ్డ అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న ఆయన ఐసీయూలో ఉండి వెంటిలేటర్ మీద చికిత్స తీసుకుంటూ శ్వాసకోశకు సంబంధించిన వ్యాధితో బాధపడుతూ ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్లిపోయాడు అన్న వార్త ఇప్పుడు తమిళ చిత్రసీమ రంగాన్ని మాత్రమే కాదు, మన తెలుగుతో కూడా విడదీయరాని అనుబంధాన్ని ఏర్పరచుకున్న సినిమా ఇండస్ట్రీలోని వాళ్ళందరూ పూర్తి విషాదంలో మునిగిపోయారు. విషయం తెలిసిన వెంటనే సినిమా ఇండస్ట్రీకి చెందిన ఎందరో స్టార్ సినీ సెలబ్రిటీస్ సోషల్ మీడియాని వేదికగా చేసుకుని ఆయన కుటుంబానికి ప్రగాఢ సంతాపాన్ని వ్యక్తపరుస్తున్న నైజం. ఇలాంటి నేపథ్యంలోనే విజయకాంత్ గారి వ్యక్తిగత జీవితానికి సంబంధించిన ఎన్నో విషయాలు ఓ నటుడిగా మరియు ఓ రాజకీయవేత్తగా, ముఖ్యంగా ఓ సామాజికవేత్తగా సేవా కార్యక్రమాలు చేస్తూ ఎంత మంచి గుర్తింపు సంపాదించుకున్నాడో తెలుసా అంటూ రకరకాల వార్తలు వస్తున్న నేపథ్యం. అలా లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన విషయం ఆయన వ్యక్తిగత జీవితానికి సంబంధించింది. అందులోనూ మరీ ముఖ్యంగా విజయకాంత్ కొడుకుకి సంబంధించిన విషయం. అవునండి, విజయకాంత్ గారికి ఇద్దరు కొడుకులు ఉన్నారు. ఒక కొడుకు పేరు షణ్ముగ పాండ్యన్, రెండవ కొడుకు పేరు విజయ్. ఆశ్చర్యాన్ని కలిగించే విషయం ఏంటంటే విజయకాంత్ కొడుకు కూడా సినిమా ఇండస్ట్రీలోకి తండ్రి వారసుడిగా అడుగుపెట్టి హీరోగా రాణిస్తున్న నేపథ్యం. విజయకాంత్ కొడుకు షణ్ముగ పాండ్యన్ 2015లో సగప్తం అన్న సినిమాతో ఇండస్ట్రీలోకి అడుగుపెట్టాడు. ఆ తర్వాత హీరోగాను పలు సినిమాల్లో సపోర్టింగ్ ఆర్టిస్ట్గా ఏకంగా తండ్రితో కలిసి ఎన్నో సినిమాల్లో నటించడం జరిగింది. ఆశ్చర్యాన్ని కలిగించే విషయం, తండ్రి మాదిరిగానే తాను నటించిన సినిమా కూడా మన తెలుగులో కూడా డబ్ చేయబడింది. ఆ విధంగా తెలుగులో మొగాడు అన్న పేరుతో ఇండస్ట్రీలోకి హీరోగా పరిచయం అయ్యాడు. నటించిన మొదటి సినిమా పెద్దగా గుర్తింపు ఇవ్వకపోయినప్పటికీ ఇతడి నటనకు మాత్రం మంచి పేరు వచ్చిందని చెప్పాలి. ఇక ఇండస్ట్రీలో రాణిస్తూ ఎన్నో సినిమాల్లో సపోర్టింగ్ ఆర్టిస్ట్గా రాణిస్తున్న నేపథ్యం. ఇక రెండో కొడుకు విషయంలోకి వెళ్తే విజయ్ తండ్రి స్థాపించిన డిఎండికే పార్టీకి యూత్ లీడర్గా వ్యవహరిస్తున్నాడు. అంతేకాకుండా సొంతంగా వ్యాపారాలు చేస్తూ బిజినెస్ మ్యాన్గా రాణిస్తున్న నేపథ్యం. అదండి సినిమా రంగంలోకి స్టార్ హీరోగా మనల్ని అలరించిన విజయకాంత్ కొడుకు కూడా Tollywood ఇండస్ట్రీకి చెందిన నటుడే. లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు అందరినీ ఆకట్టుకుంటోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.